Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కానీ కొంతమంది పేర్లు మార్చి వేరే ఛానల్స్ లో ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి మనోభిరాముడు అరవై తొమ్మిదవ భాగం. బొమ్మలా తనతో అడుగులు వేసింది మీనాక్షి రాఘవ వెనకే. బంగ్లాలోకి వెళ్ళగానే, అమ్మా నన్ను క్షమించు, నీ అనుమతి లేకుండానే అని అరుంధతమ్మకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోయాడు రాఘవ. మరేం పర్వాలేదు నాన్న, ఒక ఆడపిల్ల పరువు కాపాడావు, నాకు చాలా సంతోషంగా ఉంది. అయినా నువ్వు పెళ్లి చేసుకుంది ఎవరినో కాదు, నువ్వు ప్రేమించిన అమ్మాయినే. కంగ్రాట్స్ జమీందార్ గారు, మీనా నీకు కూడా అని శర్మ అంటే తనసలు పలక్కపోవడంతో, ఏమైంది మీనా, అలా ఉన్నావేంటి అని అడిగాడు రాఘవ. కంటి నిండా నీళ్లతో పక్కకెళ్ళిపోయింది మీనాక్షి. ఏమైంది మీనా, ఎందుకు ఏడుస్తున్నావు? నేనంటే నీకు ఇష్టం లేదా? అతని చేతులు పట్టుకుని, అది కాదు రఘు, ఈ పెళ్లి గురించి మా ఇంట్లో తెలిస్తే. దాని గురించి దిగులు పడకు, రేపొద్దున మీ ఊరెళ్దాం, వాళ్ళని ఎలాగైనా కన్విన్స్ చేసే బాధ్యత నాది. కరెక్ట్గా చెప్పావు రాఘవ, ఒప్పించడమే కాదు వాళ్ళని స్వయంగా తీసుకురా, అనుకోకుండా జరిగిపోయిన మీ పెళ్లి శాస్త్రోక్తంగా మళ్లీ జరిపించాలి అని అరుంధతమ్మ చెప్పడంతో, సరేనమ్మా పొద్దున్నే బయలుదేరుతాను, మీనా మీ వాళ్ళని ఒప్పించే బాధ్యత నాది, సరేనా అనడంతో నవ్వి సరేనంది మీనాక్షి. కోపంతో ఇంట్లో ఉన్న సామాన్లన్నింటినీ పగలగొడుతున్నాడు రాజేంద్ర. రాజేంద్ర, ఏంటి ఆవేశం? ఆవేశం కాదు నాన్న, కోపాన్ని ఎలాలో తీర్చుకోవాలో తెలియట్లేదు. మీనాక్షి నాకు కావాలి, నన్ను కాదని అది ఆ రాఘవగాన్ని పెళ్లి చేసుకుంది. ఆ పిల్ల దాంతోపాటు దానికి తెలిసిన నిధి కూడా ఎప్పటికీ నీదే రాజేంద్ర, బాధపడకు, కొద్ది రోజులు ఓపిక పట్టాలి తప్పదు అన్నాడు నరసింహభూపతి. ఎలా నాన్నా, దాన్నెంతలా కోరుకున్నానో తెలుసా? కళ్ళు మూసినా తెరిచినా దాని అందం నన్ను పిచ్చివాణ్ణి చేసింది. అందుకే మన తాహతుకు సరిపోకపోయినా దాన్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. అందరి ముందు పరువు తీస్తే వాడి మీద కోపంతో వదిలేస్తుందనుకున్నాను. కానీ ఆ రాఘవగాడు దాని మెల్లో తాళి కట్టి భార్యని చేసుకున్నాడు. ఇప్పుడేం చేయాలి అని కోపంగా అరుస్తున్నాడు రాజేంద్ర. అనుకున్నట్టుగానే ఉదయాన్నే మీనాక్షిని తీసుకుని వాళ్ళ ఊరికి బయలుదేరిన రాఘవ సాయంత్రానికి దిగాలుగా తిరిగి వచ్చిన మీనాక్షి రాఘవల్ని చూసి, ఏమైందిరా అలా ఉన్నారేంటి, వాళ్ళేమన్నారు అని ఆతృతగా అడిగింది అరుంధతమ్మ. మీనాక్షి ఏడుస్తూ తన గదికి వెళ్ళిపోయింది.
రఘు, ఏమైంది? వాళ్ళసలు మమ్మల్ని లోపలికి కూడా రానివ్వలేదురా. ఎంత నచ్చ చెప్పినా కన్విన్స్ చేయడం అవ్వలేదు. కన్న కూతురి మీద ఇంత మొండిగా ఉంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీనా, బాధపడకమ్మా, కొద్ది రోజులు పోతే వాళ్లే మార్ మనసు మార్చుకుంటారని అరుంధతమ్మ అంటుంటే బాధగా ఆవిడ గుండెలకి హత్తుకుంది మీనాక్షి. చూడు, నువ్విలా బాధపడితే ఎలా చెప్పు? నువ్వు సంతోషంగా ఉన్నావని వాళ్లకు తెలిస్తే పరిగెత్తుకుంటూ వస్తారు. కాబట్టి అందరి సమక్షంలో ముందు మీ పెళ్లి జరిపిస్తాను, సరేనా? మనసులో బాధగా ఉన్నా మీ ఇష్టమత్తయ్యా అనేసింది మీనాక్షి. ఎగ్జామ్స్ పూర్తవడంతో ఢిల్లీ నుండి గాయత్రిని తీసుకుని ఊరికి బయలుదేరాడు ఆనంద్. డోర్ దగ్గరే తనకి షాకిస్తూ మెళ్ళో పసుపు తాడుతో నిలబడిన మీనాక్షిని ఆశ్చర్యంగా చూస్తుంటే మీనా ఆనంద్ని ఫోటోలో చూడడం వల్ల హలో ఆనంద్, ఎలా ఉన్నారు, ఇప్పుడేనా రావడం అని నవ్వుతూ పలకరించింది. నందు, ఎవరి అమ్మాయి అని గాయత్రి అడిగితే ఏమో నాకు తెలీదు అనుకుంటూనే లోపలికొచ్చింది. ఆనంద్, తను మీ వదిన మీనాక్షి అంటూ అక్కడికొచ్చిన శర్మ జరిగిందంతా చెప్పగానే మీనాక్షిని నిశితంగా పరిశీలించాడు ఆనంద్. వదినా, మా అన్నకి తగిన భార్యలా ఉన్నావు తెలుసా అంటే నవ్వి thank you Anand అంది. వచ్చి రావడంతోనే ఆనంద్ లోపలికెళ్ళిపోవడంతో ఎటు వెళ్లాలో తెలియక డోర్ దగ్గర నిలబడిపోయింది గాయత్రి. ఈ నందు ఏంటి నన్ను వదిలి వెళ్ళిపోయాడు, ఇప్పుడెలా అనుకుంటుంటే అందరి కృష్ణల ప్రశ్నలయ్యాక చిన్నోడా వెళ్ళి స్నానం చేసిరా అంటూనే డోర్ వైపు చూసిన అరుంధతికి అయోమయంగా నిలబడ్డ గాయత్రిని చూసి ఎవరమ్మా నువ్వు అని అడిగింది. అప్పుడు అందరూ తల తిప్పి చూశారు. నేను నేను అంటూ ఆనందిని తినేసేలా చూస్తుంటే దీన్నెలా మర్చిపోయాను నేను అనుకుంటూ గాయత్రి ఇలారా అనడంతో ఆనంద్ పక్కకొచ్చి నిలబడింది గాయత్రి. తడబడుతూనే అమ్మా, తన పేరు గాయత్రి, నాతో పాటు చదువుకుంటుంది. అది సరేరా, కాని మనూరికెందుకు తీసుకొచ్చావు అంటే అమ్మా అది తను నేను అని ఏదో చెప్పబోతుంటే రాఘవ పైనుండి వస్తూ ఇంకా అర్థం కాలేదా అమ్మా, ఈ గాయత్రి నీ కాబోయే చిన్న కోడలు అనగానే అందరూ షాక్ అయి గాయత్రిని చూశారు. ఏ తమ్ముడు అంతేనా? అన్నయ్య అది నువ్వు అమ్మ ఒప్పుకుంటే అవుతుంది. అంటే ఏంటి, వాళ్ళు ఒప్పుకోకపోతే నన్ను పెళ్లి చేసుకోవా అని గయ్యి మంది గాయత్రి ఆనంద్ మీద. అది కాదు గాయత్రి, నేను గట్టిగా మాట్లాడుకు, నన్ను పెళ్లి చేసుకో, లేదంటే నన్ను మోసం చేశావని పోలీస్ స్టేషన్లో కేసు పెడతాను గుర్తుపెట్టుకో అని చిందులేస్తుంటే తన మాటలకి అందరూ షాక్తో చూస్తున్నారు. అబ్బా గాయత్రి, నువ్వు కాసేపు ఆగవే, నువ్విలా మాట్లాడితే నిన్ను గయ్యాలనుకుంటారు.
ఏడుస్తూ, ఇంకేమాగను, నన్ను వదిలించుకోవాలని చూస్తున్నావా అని ఏడు పందుకుంది గాయత్రి. రాఘవ గట్టిగా నవ్వుతూ, అంత అవసరం రాదులే మరదలు పిల్ల, నేను చెప్తున్నానుగా నువ్వే ఈ ఇంటి చిన్న కోడలువని. ఏమ్మా ఏమంటావు? నీ కొడుకు నీకు వెతికే పని లేకుండా కోడల్ని తీసుకొచ్చాడు, నీకు నచ్చిందా? నవ్వి, ఇలా రామ్మా, నీ పేరేంటి? గాయత్రి అండి. చక్కగా ఉన్నావు పెద్దోడా, నీ తమ్ముడికున్న కోపానికి ఈ మాత్రం అల్లరి పిల్ల అయితేనే కరెక్ట్గా ఉంటుందిరా. చిన్నోడా ఒప్పుకుంటున్నాను అనగానే thank you అత్తయ్య అంటూ ఆవిడ కాళ్ల మీద పడిపోయింది గాయత్రి. లేమ్మా అని పైకి లేపి, ఆనంద్ మీ ఇద్దరి పెళ్లిళ్ళు ఒకేసారి జరిపిస్తాను, గాయత్రి తల్లిదండ్రులకు కబురు పెట్టు అంది అరుంధతమ్మ. గాయత్రి వాళ్ళ ఫ్యామిలీ ఢిల్లీలోనే స్థిరపడిన తెలుగు వాళ్లే కావడంతో వాళ్ళు రావడం, వీళ్ళ జమీందారీ కుటుంబాన్ని చూసి నచ్చడం, పెళ్లికి ఒప్పుకోవడం, నాలుగు రోజుల్లోనే ఇమ్మీడియట్ గా ముహూర్తాలు పెట్టేయడం జరిగిపోయాయి. అంగరంగ వైభవంగా రాఘవ, మీనాక్షి, ఆనంద్, గాయత్రిల పెళ్లి ఆకాశమంత పందిరి భూదేవంత అరుగువేసి ఊరందరి సమక్షంలో కన్నుల పండగగా జరిగింది. పవిత్రమైన మాంగళ్య బంధంతో ఈ రెండు జంటలు ఒకటయ్యాయి. పెళ్లికి కుటుంబ సమేతంగా వచ్చిన నరసింహభూపతి సంతోషంతో ఓలలాడుతున్న అందర్నీ చూసి మనసులో కసిగా ఉన్న పైకి మాత్రం చాలా సంతోషంగా ఉంది రాఘవ. మొత్తానికి అన్నదమ్ములిద్దరూ చక్కని కోడళ్ళని తీసుకునొచ్చారు. చాలా సంతోషం చిన్నాన్న. రాజేంద్ర వీరేంద్ర వైపు కోపంగా చూస్తూ, మా పెళ్లిళ్ళైపోయాయి, ఇక అవ్వాల్సింది వీళ్ళిద్దరివే, వయసు వచ్చిందిగా తొందరగా చేసేయండి, లేదంటే వయసు దాటిపోగలదు అని ఆనంద్ చురకలందిస్తే, బాగా చెప్పావు ఆనంద్, నేను మీ చిన్నాన్నకి చెప్తూనే ఉన్నాను తొందరగా సమాధానాలు చూడమని అంది నరసింహభూపతి భార్య శ్యామల. మంచిది పిన్ని, అయితే తొందరలోనే మీ ఇంట్లో కూడా పెళ్లి భోజాలు మోగుతాయన్నమాట. తమ్ముడు చాలేని వేళాకొలం, బాబాయ్ మమ్మల్ని ఆశీర్వదించండి అంటూ ఇద్దరు ఆశీర్వాదం తీసుకున్నారు నరసింహభూపతి దగ్గర. ఏమండి మిమ్మల్ని ఒకటెక్కడనా అని మీనాక్షి అడిగితే, ఏంటి మీనాది? అదే ఈ ఊర్లో నిధి గురించి తెలుసుకోవాలన్నది నా కల, అది కలగా మిగిలిపోకూడదు. ఆ నిధి వల్ల గవర్నమెంట్కు చాలా బెనిఫిట్ అవుతుంది, అందుకని పెళ్ళయ్యాక నువ్వు నన్ను కోరిన మొదటి కారుక కాదంటానా? ఆమె చేతిలో చెయ్యేసి మాటిస్తున్నాను, నా పూర్తి సహకారం నీకుంటుంది. Thank you అండి, thank you so much అంటూ రాఘవ గుండెల్లో ఒదిగిపోయింది మీనాక్షి. మీనాక్షి గాయత్రి ఇద్దరు తోడికోడళ్లలా కాకుండా సొంత అక్క చెల్లెల్లా ఉండేవాళ్లు. వాళ్ళ అన్యోన్యత చూసి అందరూ ఆశ్చర్యపోయేవాళ్లు. రాఘవ మాటిచ్చినట్టుగానే ఊర్లో అందరినీ ఒప్పించి తవ్వకాలు మొదలు పెడితే ఆనంద్ గాయత్రి వాళ్లకున్న వ్యాపారాల్లో పడ్డారు. గాయత్రికున్న చలాకీతనం, టాలెంట్ కలిపి ఆనంద్కి ధీటుగా అన్ని వ్యాపారాలను హ్యాండిల్ చేస్తుంది. వీళ్ల పెళ్లైన సరిగ్గా నెల రోజులకే వాసుదేవ శర్మ తన మేనకోడలు కౌసల్యని పెళ్లి చేసుకుంటే, ఆ తర్వాత కొద్ది రోజులకే పక్కూరి జమీందార్ కూతురు మాధవితో రాజేంద్ర భూపతి పెళ్లి కూడా జరిగిపోయింది.
పేరుకు వాళ్ళ దగ్గర పనిచేస్తున్న కౌసల్య, శర్మ ఇద్దరు ఎప్పుడూ ఈ ఇంటి వాళ్లే అన్నట్టుగా ఉండేవాళ్ళు. మీనాక్షి, గాయత్రి, కౌసల్యది ఒకే ఏజ్ అవ్వడంతో ముగ్గురు చాలా కలివిడిగా కలిసిపోయారు. సరదాలు సంతోషాల మధ్య హాయిగా సాగుతున్న వాళ్ళ జీవితాల్లో కొత్తగా రాబోతున్న మరో వారసత్వం అందరినీ మరో మెట్టు పైకెక్కించింది. రోజుల తేడాతో మీనాక్షి, గాయత్రి ఇద్దరూ నెలతప్పారు. దాంతో ఇద్దరి ఆనందాలకి హద్దే లేకుండా పోయింది. ఆనంద్, రాఘవ ఇద్దరు భార్యల్ని అపురూపంగా చూసుకుంటూ వచ్చే పిల్లల కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. రెస్ట్ తీసుకోమని ఎంత చెప్పినా మీనాక్షి తన డ్యూటీలో, గాయత్రి తన వ్యాపారంలో విశ్రాంతి లేకుండా పనిచేసుకుంటున్నారు. చూస్తుండగానే నెలను నిండి ఇద్దరికి తొమ్మిదో నెల కూడా వచ్చేసింది. మీనా, అప్పుడే ఎక్కడికి బయలుదేరావు? ఈరోజు ఇంకో ప్లేస్లో తవ్విస్తున్నానండి, అందుకే వెళ్ళాలి. అబ్బా మీనా, డ్యూ డేట్ దగ్గర పడుతుంది, నువ్వు ఇలా పరిగెడతానంటే నేను ఊరుకోను. మీరు మరీనండి, ఏం కాదు, మరి ఇంట్లో ఉన్నా బోరు కొడుతుంది కదా. రఘు ఫేస్ని రెండు చేతులతో పట్టుకుని జాగ్రత్తగా ఉంటాను, మీ కొడుక్కి ఎలాంటి ఆపద రానివ్వను, సరేనా? నవ్వి సరే పద, బట్ బీ కేర్ఫుల్, ఓకేనా? సరేనంటూ రాఘవతో నడుస్తుంది. కాస్త ఒక్కసారిగా కడుపులో నొప్పి మొదలవడంతో అమ్మా అని అరుస్తూ రాఘవ చేతిని గట్టిగా పట్టుకుని ఉండిపోయింది. ఏమైంది మీనా? నొప్పిగా ఉంది రఘు అంటూ తన చేతిలోనే మెలికలు తిరుగుతుంటే అమ్మా అమ్మా అని గట్టిగా అరిచాడు రాఘవ. తన అరుపుకి బంగ్లాలో ఉన్న అందరూ పరుగున వచ్చేశారు. ఏమైంది రఘు? అమ్మ మీనాకి నొప్పులొస్తున్నట్టున్నాయి, డ్రైవర్ని కార్ తీయమని చెప్పడంతో ఇమ్మీడియట్గా తనని హాస్పిటల్కి తీసుకెళ్లారు. డాక్టర్ చెక్ చేసి లేబర్ పెయిన్ స్టార్ట్ అయ్యాయి సార్ అంటూ తనని లేబర్ రూమ్కి షిఫ్ట్ చేశారు. మీనాక్షి చేస్తున్న ప్రసవ వేదన అందరినీ కలిచివేస్తున్నా ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయారంతా. మరోవైపు అక్కడే కూర్చొనున్న గాయత్రికి మీనాక్షి పడుతున్న బాధకి తనకి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ టెన్షన్ వచ్చేసింది. ఏమైంది గాయత్రి, ఎందుకలా అయిపోతున్నావు? నాకు చాలా భయంగా ఉంది నందు, అక్క ఎంతలా బాధపడుతుంది, నాకు కూడా ఇలానే ఉంటుందా అని ఏడుస్తుంటే, వదినకేం అవ్వదు గాయత్రి, నువ్వు టెన్షన్ అవ్వకు అంటున్నా తనకి షివరింగ్ తగ్గకపోగా టెన్షన్కి వాటర్ బ్రేక్ అవుతుండటంతో ఇమ్మీడియట్గా మరో గైనకాలజిస్ట్ దగ్గరికి తీసుకెళ్లారు. మిస్టర్ ఆనంద్, తనకి ఇమ్మీడియట్గా సిజరీన్ చేయాలి, బీపీ అప్ అండ్ డౌన్స్ అవుతుంది, దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి అనడంతో వెంటనే ఆమెను ఆపరేషన్ రూమ్కి తీసుకెళ్లారు డాక్టర్లు. కాసేపటికి మీనాక్షి గది నుండి కేర్మన్న పసిబిడ్డ ఏడుపు వినిపించడం, డాక్టర్ బయటకొచ్చి సార్ మీకు బాబు పుట్టాడు అని చెప్పి ఇంకా కళ్ళు కూడా తెరవని పసిబిడ్డను రాఘవ చేతుల్లో పెట్టింది. అన్నయ్య కంగ్రాచులేషన్స్ అంటూ సైడ్ హగ్ చేసుకుంటే తన వల్ల ఊపిరి పోసుకున్న ప్రాణాన్ని కంటి తీరితో తనివి తీరా చూస్తున్నాడు రఘు.
అన్నయ్య, ఇంకో తరం వచ్చేసింది, కానీ కనీసం గాయత్రికైనా ఆడపిల్లే పుడితే బాగుండు అనుకుంటుండగానే సరిగ్గా రెండు నిమిషాల తేడాతో గాయత్రికి సర్జరీ చేసిన డాక్టర్ బయటకొచ్చి, మిస్టర్ ఆనంద్, మీకు బాబు పుట్టాడు అంటూ చేతిలో పెట్టింది పసిబిడ్డని. ఇక్కడ కూడా బాబేనా అనుకుని కాస్త నిరాశపడ్డా బాబుని చూసిన ఆనందం ఆ బాధని మరిపించేసింది ఆనంద్కి. పర్వాలేదులేరా, బాధపడకు, మనలాగే వీళ్ళిద్దరూ కూడా ఎప్పుడూ కలిసే ఉంటారు, విడిపోవడమనే ప్రసక్తే ఉండదు. నిజమే అన్నయ్య, మనమెలా ఉన్నామో వీళ్ళు కూడా అలానే ఉండాలి. ఎప్పుడు వీళ్ళ మధ్య అరమరికలనేవి ఉండకూడదు. ముఖ్యంగా ఇదిగో వీడు, వీళ్ళ అన్న మాటని అస్సలు జవదాటకూడదు అని ఆనంద్ అంటుంటే, ఖచ్చితంగా తమ్ముడు, వీళ్ళ మధ్య ఎన్ని సమస్యలొచ్చినా విడిపోవడం అనేది మన ఇంట్లో జరగదు. ఇద్దరు మనవళ్ళని ఒకేసారి చూసుకున్న అరుంధతమ్మ ఆనందానికి హద్దే లేదు. ఇద్దరికి ఒకేసారి నామకరణం జరిపించి రాఘవ కొడుక్కి అభిరామకృష్ణ భూపతి అని పెడితే ఆనంద్ కొడుక్కి సాకేతిరామ్ భూపతి అని ఒకేలా ఉండేలా పేర్లు పెట్టారు. పిల్లలొచ్చాక ఆ ఇంటి పరిస్థితులే మారిపోయాయి. మీనాక్షి, గాయత్రి ఇద్దరూ తమ పనులకు కొద్ది రోజులు బ్రేక్ ఇచ్చి పిల్లలతో టైం స్పెండ్ చేస్తున్నారు. అభి, రామ్ ఇద్దరు అందరికీ రెండు కళ్ళు. ఎవరు ఎవరి పిల్లలనేది ఎప్పుడో మర్చిపోయారు. ఇద్దరు వాళ్ల పిల్లలే. ఒకరికి ఆకలేస్తే తల్లే ఆకలి తీర్చాలని లేదు. ఇద్దరి దగ్గర పాలతో పాటు అమ్మలిద్దరు ప్రేమని పొందుతున్నారు అభి, రామ్లు. అక్క, ఏంటి గాయత్రి, వీళ్ళిద్దరిలో ఎవరు ఎవరి పిల్లలంటే ఒక్కోసారి నాకే అర్థం కావట్లేదు తెలుసా? నిజమే గాయత్రి, కొంతమంది పిల్లలు వాళ్ళమ్మ దగ్గర మాత్రమే సైలెంట్గా ఉంటారట. కానీ వీళ్ళు మాత్రం మన ఇద్దరిలో ఎవరి దగ్గరికి వచ్చినా సైలెంట్గానే ఉంటారు కదరా రామ్ అంటూ బాబుని ముద్దు పెట్టుకుంటే, నిజమే గాయత్రి, రామ్ ఉన్నాడే బాగా సైలెంట్ తెలుసా, ఆకలేస్తే పాలు తాగి సైలెంట్గా పడుకుంటాడు. కానీ ఇదిగో ఈ పెద్దోడున్నాడే, ఇంకా రెండెళ్ళు కూడా లేవు, ఇల్లంతా పేలిపోయేలా ఏడుస్తాడు అని మీనాక్షి అంటే, ఏం కాదక్కా, ఆయన పిల్లలంటే అలానే ఉంటారు, నువ్వేమైనా అనుకో, నాకు మాత్రం అభి బుగ్గ మీద ముద్దు పెట్టుకుంటూ నా అభి అంటేనే ఇష్టం, ఎందుకో తెలుసా? ఎందుకు? వీడచ్చం వీడి బాబాయిలా, కోపం ఎప్పుడూ ముక్కు మీదే ఉంటుంది అందుకు అంటే లోపల నుండి వస్తూ మధ్యలో నన్నెందుకంటున్నావు అన్నాడు ఆనంద్. నిజం నందు, అభి పోలికంతా బావగారైతే కోపం మాత్రం నీదే వచ్చింది. మరి రామ్కి వీడి పోలిక నువ్వే, సైలెన్స్ చూస్తే మాత్రం బావగారు గుర్తొస్తున్నారు, ఏమంటారు బావగారు? ఏమో మరి, అప్పుడే ఎలా చెప్తాం గాయత్రి, కొంచెం టైం పడుతుంది అని రాఘవ అంటే ఇంతలో రఘు రఘు అంటూ పరిగెత్తుకొచ్చాడు శర్మ. ఏమైందిరా? నాకు కొడుకు పుట్టాడు, స్వీట్ తీసుకోండి అనగానే అందరూ సంతోషంగా విష్ చేశారు. మీనాక్షి చేతిలో ఉన్న రామ్ని ఎత్తుకుంటూ పిల్లలు మీతో ఆడుకోవడానికి మీ ఫ్రెండ్ వచ్చాడు అంటుంటే, శర్మగారు వీలైనంత తొందరగా కౌసల్యని తీసుకొచ్చేయండి. రేపు బయలుదేరుతున్నాను మీనా, తొందరలోనే తీసుకొచ్చేస్తాను.
అని రాజేంద్ర భార్య కూడా డెలివరీ అయిందంట రఘు. రఘు హ్యాపీగా, అవునా, ఏం బిడ్డా? మగబిడ్డే. అన్నయ్య, దీనివల్ల నాకు ఒకటి అర్థమైంది. మన వంశంలో ఆడపిల్ల పుట్టే అదృష్టమే లేదనుకుంటా. మనకి మగపిల్లలే, అక్కడ వాళ్ళకి మగపిల్లలే అంటూ నిరుత్సాహపడ్డాడు ఆనంద్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఫ్లాష్ బ్యాక్ చాలా వరకు ముందుకొచ్చేసింది. పెళ్ళిళ్ళైపోయి మన హీరోలు ఇద్దరూ కూడా పుట్టేశారు. వాళ్ళతో పాటు విలన్ కూడా పుట్టేశాడు. మరి తర్వాత ఏం జరుగుతుందో, ఆ తాళపత్రాలు ఎక్కడున్నాయో, నిధి ఎక్కడుందో, మీనా ట్రేస్ చేస్తుందో లేదో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మెంబర్షిప్లో ఉంది. దయచేసి స్టోరీ నచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి. Thank you.